అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seedha mucchata. BJP తోటి కాంగ్రెస్ కు చీకట్ల దోస్తానా నడుస్తుందన్నది చాలా మందికి గట్టి అనుమానం ఉన్నది. ఎందుకంటే రెండు పార్టీల నడుమ ఉత్తుత్తి పోటీలు, ఉత్తుత్తి మాటలు చూస్తుంటే ఆ అనుమానాలు నిజమే అనిపిస్తున్నాయి బాగా మందికి. అయితే ఇప్పుడు ఈ పసుపు బోర్డు అరవింద్ అన్న మాటలు విన్నాక చాలా బలపడుతున్నాయి డౌట్లు అందరికీ. రేవంత్ సారు మోడీ సార్ను బడే బాయ్ అనే ఆకాశానికి ఎత్తిండు. సెంటర్ వాళ్ళతోటి మాకేం పంచాదులు లేవని చెప్తుండు. మోడీని పెద్దగా ఏం తిట్టిపోస్తలేడు. తిట్టాల కదా అన్నట్టు మీద మీద కోడికలతోటి అన్నట్టు చిన్న చిన్నగా విమర్శిస్తుండ్రు కానీ పెద్దగా మాటలు అంటలేడు. అదిగాక రేవంత్ సార్కు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉందని కూడా చెప్పుకుంటారు. ఏబీవీపీలో కూడా పనిచేసిండు అంటారు. అందుకేనేమో పసుపు బోర్డు అరవింద్ అన్న రేవంత్ సార్ను బీజేపీలకు రమ్మంటుండు. రేవంత్ అసొంటోళ్ళు మా పార్టీలు ఉండాలి కానీ కాంగ్రెస్లు ఉండొద్దని అంటున్నాడు. అవు, వాళ్ళ పార్టీలుంటేనే ఈడీలను సిబిఐలను ఎగబెట్టి ఎవరినైనా తొవ్వలకు తెచ్చుకోవచ్చు, ప్రభుత్వాలను కూలగొట్టచ్చు, ఎవరినైనా పార్టీలకు గుంజుకోవచ్చు, వాషింగ్ పౌడర్ నిర్మా చేయొచ్చు, ఎమ్మెల్యేలను ఎట్లయినా బేరాలాడొచ్చు. అసొంటి వాటిల్లా రేవంత్ సార్కు బీజేపీలకు చాలా అనుభవం ఉన్నది కాబట్టి సీఎం సార్ మా పార్టీలుండుడే కరెక్ట్ అని అంటున్నాడు అరవింద్ గారు. అరవింద్ గారు అన్నట్టు ఏమో గుర్రం ఎగురావచ్చు అన్నట్టు అసొంటి టైమే వస్తే ఏదన్నా జరగచ్చు అని అంటున్నారు రాజకీయాలు తెలిసినోళ్ళు.